యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. Please subscribe my YouTube channel. ఒక మంచి విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటి రాజులు నాలుగు అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు, అలాగే ముప్పై నాలుగో వచనం కూడా చదువుకుందాం.
దేవుడు జ్ఞానమును
సొలొమోను కట దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును దావీదు కుమారుడైన ఇజ్రాయేలు రాజైన సొలొమోనుకు దేవుడు దయచేసెను.
బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
అంటే దేవుని జ్ఞానము ఎంత గొప్పదో లోకానికి తెలియలేదు. ఈరోజు మానవ జ్ఞానాన్ని మించిన జ్ఞానము దేవుని జ్ఞానమని మనిషికి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడట ఇజ్రాయేల్ని పరిపాలించిన సొలొమోనుకి జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును దేవుడు సొలొమోనుకు దయచేసెను. ఈయన జ్ఞానం ఎంత గొప్పదంటే సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే మించినది.
తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే ఐగుప్తు
తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే మించినది. యేసు ప్రభువును చూడడానికి ఎవరొచ్చారు? తూర్పు దేశపు జ్ఞానులు. అంటే దైవ జ్ఞానము తూర్పు దిక్కునున్న మనుషుల జ్ఞానము కంటే మించిన జ్ఞానము, అధికమైన జ్ఞానం దైవ జ్ఞానం. అతడు ఐగుప్తీల జ్ఞానము కంటేను అధికమై ఉండెను.
ఐగుప్తీయుల జ్ఞానము అంతటను అధికమై ఉండెను.
ఐగుప్తీల జ్ఞానము, ఐగుప్తీలకి జ్ఞానం ఉందట. మరి సొలొమోనుకున్న జ్ఞానం ఐగుప్తీయులకు మించిన జ్ఞానమట. ఇంత జ్ఞానము ఇజ్రాయేల్ రాజైన సొలొమోనుకి ఉందట. ఇంత జ్ఞానము సొలొమోనుకి ఎక్కడి నుండి వచ్చింది? దేవుడిచ్చాడట. అంటే దేవుని జ్ఞానం ఎంత గొప్పదా.
అతడు సమస్తమైన వారి కంటే
సొలొమోను సమస్తమైన వారి కంటే అని చెబుతూ ఎజ్రాయీయుడైన ఏతాను కంటే గొప్ప జ్ఞానమట.
ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను
ఆ కాలంలోని ఎజ్రాయీయుడైన ఏతానున్నాడట. ఆయనకు మించిన జ్ఞానం సొలొమోను దగ్గర ఉందట. అంటే దైవ జ్ఞానాన్ని తప్పుపడుతున్నవారు, దైవ జ్ఞానానికి మించిన జ్ఞానము శాస్త్రంలో ఉందని చెప్పుకుంటున్న వారికి మార్పు రావాలి, బుద్ధి రావాలి. దైవ జ్ఞానం ఎంత గొప్పదో లోకానికి చెప్పాలి.
మహో కుమారులైన
మహోలు కుమారుడైన
ఏమోను
ఏమాను,
కల్కోలు
పలు
కల్కోలు, దర్గా
అనువారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక
అనువారి కంటెను. అమ్మో, ఆ కాలంలోని సొలొమోను గారి కాలంలోని, ఈ కాలంలోని, అవునా, శాస్త్రమే గొప్పది, సైన్సే గొప్పది, దేవుడు సైన్స్ ముందు వేస్ట్ అని మాట్లాడుతున్న వారందరికీ కూడా తెలుసుకోవాలి. పూర్వకాలములో రాజులు పరిపాలిస్తున్న కాలంలోని ఇజ్రాయేలీల్లో ఒక చక్రవర్తి ఉన్నారట. ఆయన దావీదు కుమారుడు, ఆయన దావీదు కుమారుడైన సొలొమోనట. ఈ సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము ఆ కాలములో కొంతమందికి జ్ఞానం ఉందట. ఏతాను ఎజ్రాయిడైన ఏతాను, మహోలు కుమారుడైన హేమాను, కల్కూలు దర్గా అను వారికంటే ఎక్కువ జ్ఞానము సొలొమోనుకు ఉందట.
మహోలు కుమారుడైన హేమాను కల్కోలు దర్గా
ఎంత జ్ఞానము సొలొమోనుకు ఎక్కడి నుండి వచ్చిందంటే దేవుడి దగ్గర నుండి వచ్చింది, దేవుడిచ్చాడు. ముప్పై నాలుగో వచనం, మొదటి రాజులు నాలుగు అధ్యాయం ముప్పై నాలుగు.
అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై
సొలొమోను జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై సొలొమోను జ్ఞానమును గురించి వినిన భూపతులు భూపతులు భూమి మీద ఉన్న మనుషులు, భూమి మీద ఉన్న అధిపతుల్లో నుండి, జనులందరిలో నుండి మనుషులు ఇజ్రాయేల్ రాజైన దావీదు కుమారుడైన దేవుని జ్ఞానం పొందుకున్న సొలొమోను యొద్దకు వచ్చిరి.
అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి మనుషులు సొలొమోను దగ్గరకు వచ్చిరి.
అది దైవ జ్ఞానముకున్న సామర్థ్యత. దేవుడు లేడని మాట్లాడుతున్నారు కదా. యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగు పదిహేను.
సగం పండుగైనప్పుడు
యూదుల పండగలు, అవునా? ఈరోజు మనకెలాగైతే పండుగలు ఉన్నాయో యూదులకి కూడా పండుగలు ఉన్నాయి. ఆ పండగలోని సగం పండగ అయినప్పుడు
యేసు దేవాలయంలోనికి వెళ్ళి
యేసు దేవాలయములోకి వెళ్ళి, పండగ అంటే ఏంటి?
బోధించుచుండెను.
పప్పలు వండుకోవడం, కొత్త బట్టలు కొనుక్కోవడం, రంగులు వేసుకోవడం. పండగ రోజు ఒక సినిమా థియేటర్కి వెళ్ళి ఏసులో కూర్చొని సినిమా చూసి వచ్చేద్దాం. పండగప్పుడు నుంచి మనకు నచ్చిన డ్యాన్సులు వేసుకుందాం సౌండ్ ఎట్టి. ఏ పండగప్పుడు ఏం మామూలుప్పుడు ఏం తాగట్లేదు, పండగప్పుడైనా కొద్దిగా శాంపుల్ వేసుకుందాం. ఏ పండగ ఎందుకు? దేవుడు మనుషులకి పండగలను ఎందుకు ఇచ్చాడు? ఏ పండగలోని యేసు ప్రభు ఏం చేస్తున్నాడు చూడండి. సగం పండగైనప్పుడు యేసు దేవాలయములోకి వెళ్ళి, పండగ రోజు ఏం చేయాలి? దేవాలయంకి పోవాలి. రోడ్డు మీద ఏం పనులు, ఇంట్లో ఏం పనులు? చుట్టాలు వచ్చారా? పండగ రోజు చుట్టాలు ఎందుకు వచ్చారు?
అప్పుడు నువ్వేం చేయాలి? పండగప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? అప్పుడు అది నువ్వు తెలుసుకోవాలి. నీ చుట్టాలు కూడా ఏం చేయాలి? ఏ నాతో పాటు సంఘానికి వచ్చేయండి, దేవుడి మందిరానికి వచ్చేయండి, దేవాలయంకి వచ్చేయండి అని తీసుకురావాలి. రామన్నారనుకో, అయితే ఇంట్లోని అన్ని సామాన్లు ఉన్నాయి, వండుకు తినండి, నేను సంఘానికి పోతాను, మళ్ళీ వచ్చి మిమ్మల్ని పలకరిస్తాను, ఏమనుకోవద్దు. పండగప్పుడు నా యేసు ఎలా నడుచుకున్నాడో నా యేసుని నేను నమ్ముకున్నాను కాబట్టి నేను పండగ రోజు అలాగే నడుచుకుంటాను. అదే నడక మిమ్మల్ని నడమంటున్నాను, మీరు నడనంటున్నారు. నా బంధువులు కాబట్టి మీకోసం అన్నీ సిద్ధం చేశాను, వండుకొని తినండి, ఏమని ఉంటే నాకు ఉంచండి, లేకపోతే నేను అటు నుండి వచ్చి అందరికి వండుతాను, ఏ నేను చర్చికి వెళ్ళిపోతాను, దేవాలయంకి వెళ్ళిపోతాను అనాలన్నమాట. సగం పండగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధించుచుండెను బోధించుచుండెను.
బోధించుచుండెను.
పండగ రోజు ఏం చేయాలి? దేవుని ఆలయానికి వెళ్ళిపోవాలి. నీకు దేవుని మాటలు చెబితే, చెప్పే అవకాశం వస్తే అందరికీ వాక్యం చెప్పాలి, దేవుడి వైపు నడవాలి, అనేక మందిని దేవుడి వైపు నడపాలి. యూదులు బోధిస్తున్నాడట, దేవాలయంలోకి వెళ్ళి బోధిస్తుంటే యూదులు యూదులు యేసు బోధిస్తుంటే, దేవాలయంలోని యేసు బోధిస్తుంటే యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని యేసుకి ఈ పాండిత్యం ఎట్లా వచ్చినని చెప్పుకొనిరి.
యూదులు యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని అతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకొనిరి.
అంటే పాండిత్యం అనేది బడికెళ్తే వస్తుందా? అది నిజమే. చదువుకుంటే వస్తుందా? అది నిజమే. దేవుడి దగ్గరికి దేవుని మాటల వైపు నువ్వు మక్కువ చూపగలిగితే దేవుని దగ్గర కూడా పాండిత్యం ఉందని, జ్ఞానం ఉందని, దేవుడు దేవుని మాటలు లోకానికి అందించిన, రాసి ఇచ్చిన భక్తులు చెబుతున్నారు. చదువుకొనని యేసుకి పాండిత్యం ఎక్కడి నుండి వచ్చింది? యేసు విద్యాభ్యాసం చేశాడా? చేశాడు. ఎక్కడ చేశాడు? పరలోకంలో తండ్రి దగ్గర. అవునా? మొదటి సమూయేలు, సమూయేలు తల్లి ఒకనొక సందర్భంలో ఒక మాట చెప్తుంది. సమూయేలు తల్లి దేవుడి గురించి ఒక మాట మాట్లాడుతుంది. సమూయేలు తల్లి, అవునా? ఇజ్రాయేలు ప్రవక్త, దీర్ఘదర్శి అయిన సమూయేలు గారి తల్లి. మొదటి సమూయేలు రెండో అధ్యాయము మూడో వచనం.
యెహోవా
సృష్టికర్త
అనంత జ్ఞానియగు దేవుడు,
సృష్టికర్త పరలోకములో ఉన్న దేవుడు, సృష్టికి కర్త లేడని చెబుతున్న వారికి సృష్టికర్త ఉన్నాడని, ఆ సృష్టికర్తే దేవుడని, ఆ దేవుడికి అనంత జ్ఞానము కలిగి ఉన్నాడని
ఆయన
ఇజ్రాయేలీలకు ఒక పెద్ద ప్రవక్తను ఇచ్చిన, దీర్ఘదర్శిని ఇచ్చిన, దీర్ఘదర్శిని కని ఇచ్చిన తల్లి సమూయేలు గారి తల్లి. సమూయేలు గారి తల్లి సమూయేలు గారి తల్లి దేవుడి గురించి ఏం మాట్లాడుతుందంటే, యెహోవా దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, అనంత జ్ఞానియగు దేవుడు. లోక జ్ఞానం సంపాదించుకోండి, చదువుకోండి, బడికి వెళ్ళండి, దైవ జ్ఞానాన్ని సంపాదించుకోండి. చదువు ఉండాలి, దేవుడు ఉండాలి, బడి ఉండాలి, దేవాలయం ఉండాలి, లోక విద్య ఉండాలి, దైవ విద్య ఉండాలి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము మూడో వచనం నాలుగో వచనం కలిపి ఉంటుంది. పదిహేడో వచనం కూడా చదువుకుందాం.
రాజు అష్పెనాజు అను
బబులోను రాజు అయిన నెబుకద్నెజరు రాజు అశ్వెనాజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి
తన నపుంసకుల అధిపతిని పిలువ అతనికి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
అతనికి ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను,
ఇశ్రాయేలీయుల
ఇజ్రాయేలీల
రాజవంశులలో
ఇజ్రాయేలీలలోని రాజుల వంశములలో ముఖ్యులై లోపాలు లేని సౌందర్యమును, సకల విద్య ప్రావీణ్యతయు జ్ఞానము కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారు బబులోను రాజైన నెబుకద్నెజరు నగరనందు నిలవదగిన కొందరు బాలురులను రప్పించి కలిద్దీల విద్య, కలిద్దీల భాష, కలిద్దీల భాష ఏంటండి?
ముఖ్యుడై లోపము లేని సౌందర్యమును, సకల విద్య ప్రావీణ్యతను, జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజనగరనందు నిలువదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను భాషను
సిరియా భాష. కలిద్దీల విద్య, కలిద్దీల భాష వారికి నేర్పు.
వారికి
పదిహేడవ వచనం.
ఈ నలుగురు బాలుర
ఈ నలుగురని ఎవరంటున్నాడు? సద్రకు, మెస్సెకు, అబేద్నెగోలు అని నలుగురు ఉన్నారు దానియేలుతో పాటు, అవునా? ఈ నలుగురు బాలురుల సంగతి ఏమనగా,
దేవుడు వారికి జ్ఞానం,
దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను.
సకల ప్రావీణ్య వివేచనయు మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివిగలవాడై ఉండెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివి గలవాడై ఉండెను. అది నేను క్రైస్తవులైన మీకు, మీ పిల్లలకి ఏం చెప్పబోతున్నానంటే, ఒక దేవుని సేవకుడిగా మీరు చదువుకోలేదా? అయితే మీ పిల్లలను బడికి పంపించండి. లోకంలో ఉన్న చదువు అంతా నేర్పండి.
అవునా? సకల విద్యలు, లోకంలో ఎన్ని విద్యలు ఉన్నాయి అన్ని విద్యలు నేర్పించండి. అలాగే ప్రతి ఆదివారం ప్రతిరోజు దేవుని మందిరానికి పంపించండి. దైవ జ్ఞానం అని పేరు సంపాదించుకున్న బైబిలును కూడా నేర్పించండి. లోక విద్య, దైవ విద్య మీ పిల్లలకు నేర్పండి. అలా నేర్పగలిగితే మీ మీ పిల్లలను దేవుడు ఉన్నతమైన స్థానంలో నుంచోబెట్టి ఈ ప్రపంచాన్ని దైవ కోణంలో, దైవ ఆలోచనలో అనేక సలహాలు సూచనలు ఇచ్చి మానవ బ్రతుకులను మీ పిల్లలు కట్టగలరు. అంటే సకల విద్య ప్రావీణ్యత దానియేలులో ఉంది కాబట్టే బబులోను రాజైన నెబుకద్నెజరు తన రాజ్య పరిపాలనలో తన రాజ్య పరిపాలన అందించే కాలంలోని దానియేలును ఆ స్థానంలో కూర్చోబెట్టాడు. అమ్మ వింటున్నారా? మీ పిల్లలకు లోక జ్ఞానం అందించండి, దైవ జ్ఞానం అందించండి. ఈ ప్రపంచ తలరాతను మార్చేది ఎప్పటికైనా దేవుడిని నమ్ముకున్నాడే క్రైస్తవుడని లోకానికి తెలియజేయండి. మీరు ఎప్పుడైతే సకల విద్య ప్రావీణ్యతను మీ పిల్లలకు నేర్పుతారో, మానవ జ్ఞానంతో పాటు దైవ జ్ఞానాన్ని ఎప్పుడైతే నేర్పుతారో ఈ ప్రపంచ తలరాతను వారు మారుస్తారు. వారు దేవుడిలో ఉంటారు, ఈ ప్రపంచాన్ని దేవుడి వైపు నడిపిస్తారు.